తనవారి అస్థికలను పవిత్ర గంగానదిలో కలిపేందుకు కాశీకి వెళ్లి వచ్చేసరికి ఇంట్లో భారీ చోరీ చోటు చేసుకుంది. పోలీసులను సంప్రదించగా కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. లభించిన సూక్ష్మ ఆధారాలతో ఇద్దరు కరుడుగట్టిన అంతర్రాష్ట్ర దొంగలను పోలీసులు అరెస్టు చేసి చోరీ సొత్తును రికవరీ చేసి కటకటాల్లోకి నెట్టేశారు. ఆ వివరాలన్నీ డీఎస్పీ భవ్యకిషోర్ బొమ్మూరు పోలీస్ స్టేషన్ ఆవరణలో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరించారు. గత నెల 24న బొమ్మూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నివసిస్తున్న కె అవినాష్ తన కుటుంబ సభ్యులతో కలిసి తన తల్లి అస్థికలను గంగానదిలో కలిపేందుకు కాశీకి వెళ్లారు. మళ్లీ 27వ తేదీన ఇంటికి తిరిగి వచ్చారు. తమ ఇంట్లో చోరీ జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. బొమ్మూరు సిఐ పి కాశీ విశ్వనాథం ఈ కేసు విషయాన్ని ఉన్నతాధికారులకు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాలతో east zone incharge south zone DSP Bhavya Kishore ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి కేసు దర్యాప్తు ప్రారంభించారు. లభించిన సూక్ష్మ ఆధారాలతో ముమ్మరంగా గాలింపు చేపట్టిన పోలీసులకు ఒరిస్సాకు చెందిన అంతర్రాష్ట్ర ముద్దాయిలు ప్రశాంత్ కుమార్ ఖారాడా, సాగర్ కుమార్ పాండాని లాలా చెరువు హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద అరెస్టు చేశారు. ఈ కేసులో చోరీ సొత్తు, నగదును ముద్దాయిల వద్ద నుండి రికవరీ చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ భవ్యకిషోర్ తెలిపారు. వీరిపై మొత్తం 56 కేసులు ఉన్నాయి. కాగా వీరి వద్ద నుంచి సుమారు 10 లక్షల సొత్తుని రికవరీ చేశారు. ఈ కేసు దర్యాప్తులో ప్రతిభ కనబరిచిన CI Kashi Viswanatham, SI R Muralimohan, head constable P Venkateswararao, M Prasad, D Venkataramana, constable K Suresh Babu, A Manikanta, B Harish, Purnima Raj ఇతర సిబ్బందిని ఎస్పీ నరసింహ కిషోర్, డీఎస్పీ భవ్య కిషోర్ అభినందించారు.
సో ముఖ్యంగా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్కి సంబంధించి కూడా కొద్దిగా పబ్లిక్ ఇన్స్ట్రక్షన్స్ ఇద్దాం అనుకుంటున్నామండి పోలీస్ తరఫున. సో దసరా హాలిడేస్ అందరూ కూడా ఇళ్లల్లో హాలిడేస్కి వెళ్తూనే ఉంటారు. సో దయచేసి అందరూ కూడా విలువైన వస్తువులు ఎవరు కూడా ఇంట్లో పెట్టుకోవద్దని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఏదైనా ఉన్నా కూడా బ్యాంక్ లాకర్స్లో దయచేసి భద్రపరచుకొని వెళ్ళండి. సో ఏమైనా ముఖ్యంగా మనకి బొమ్మూరు ఈ సైడ్ దివాన్ చెరువు కానివ్వండి, ఇటు అవుట్స్కట్స్లో ఉన్న ఆల్ అపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకోమని కూడా మనం రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ రీసెంట్గా మనం చూస్తే కొవ్వూరు సబ్ డివిజన్లో రాబరీ జరిగింది. ఒక లేడీ, ఒంటరిగా ఉన్న లేడీని 3 డేస్ బ్యాక్ కొట్టి చేసుకున్నారు. అండ్ ఈరోజు మనకి ఎర్లీ మార్నింగ్ తణుకులో కూడా ఒక రాబరీ రిపోర్ట్ అయింది. సేమ్ ఇట్లాగా ఒంటరిగా ఉన్న మహిళల మీద అదర్ స్టేట్ గ్యాంగ్స్. సో ఈరోజు తణుకులో జరిగిన రాబరీలో కూడా మహారాష్ట్ర నుంచి వచ్చిన వ్యక్తి ఫింగర్ ప్రింట్ కూడా ట్రేస్ అయింది మనకి.
నువ్వు తీసి పెట్టేసంటారా?
సో అదర్ రాష్ట్ర అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన ముఠాలు కూడా మూవ్మెంట్ ఉందండి మనకి చుట్టుపక్కల డిస్ట్రిక్ట్స్లో జరుగుతుంది.
అది వస్తే మనకు ఉపయోగపడుతుంది కానీ అది అసలు ఎంత వీడియో కూడా తీసేది. ఎందుకో పని చేయలేదు. చిన్న మొక్కలు ఉంటాయి, మరి వేరే ఫోటోలు ఉండవు తప్ప ఏముండదు.
అండ్ వీళ్ళు ముఖ్యంగా ఇళ్లలో ఒంటరిగా ఉన్న వాళ్ళ మీద, ఓల్డ్ ఏజ్ పర్సన్స్ మీద టార్గెట్ చేస్తున్నారు. సో ఎవరైనా కానీ పబ్లిక్ ఈ ప్రాంతాల్లో రెక్కీ చేస్తున్నట్టు ఎవరి మీద అనుమానం వచ్చినా, అదర్ లాంగ్వేజెస్, ఇతర ఇతర భాషలు మాట్లాడుతూ లేకపోతే బయట స్టేట్ నుంచి వచ్చారని అనుమానం ఉన్నా కూడా దయచేసి వెంటనే మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వమని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము.
ఇదిగో బొమ్మూరు పోలీస్ స్టేషన్.
సో వీళ్ళు ముఖ్యంగా ఇటువంటి ఇళ్ళని మార్నింగ్స్ జనరల్ పద్ధతిలో అయితే మార్నింగ్స్ వచ్చి ఇట్లా రెక్కి చేసుకుంటారు.
ఎక్కడ సీనియర్ మన నేను ఎక్కడుంటావు
రెక్కి చేసుకొని అట్లాంటి వాటిని నైట్ పోయి అలాంటి హౌసెస్ని బ్రేక్ చేస్తూ ఉంటారు.
ఎక్కడికి ఫోన్ చేస్తే
సో ఇట్లాంటివి సో కాషియస్గా ఉండమని కూడా మేము పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎవరి మీద అనుమానాస్పదంగా ఉన్నా కూడా చెప్తున్నాము. సో మీడియాకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి వీటి మీద ఈ నేరాల పట్ల మీద కూడా మీరు ఎక్కువ అవేర్నెస్ ఇమ్మని కూడా చెప్తున్నాము. సో ఎవరైతే మనం ఈ కేసులో ఇప్పుడు ముద్దాయిల్ని అరెస్ట్ చేసామో వాళ్ళని రిమాండ్ని తరలించడం జరుగుతుందండి. Thank you.